హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే కొబ్బరి ముక్కలు తీసుకొని కొబ్బరి ముక్కల్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేశాను. వాటర్లో వేసి నీట్గా కడిగి తీసుకున్నాను. అలాగే ముందుగా మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఆవు పాల కన్నా చాలా మంచివి. ఇందులో ఏం ఫ్యాట్ ఉండదండి. కొబ్బరి పాలలో 100% ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి అందరూ వాడుకుంటారండి. ఏ రోజుకు ఆ రోజు తాజాగా తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన కొబ్బరి పాలను ఇలా గిన్నెలో వడపోసుకోవాలి. అలాగే జాలి కూడా తీసుకోవాలి. చూడండి, కొబ్బరి పాలు అయితే మిక్సీ చేశాను ఇలా. ఇప్పుడైతే కొబ్బరి పాలని వడపోస్తున్నాను. చూడండి, ఇలా జాలీలో వడపోసిన తర్వాత అవి వచ్చేస్తాయండి. కొద్దిగా ప్రెస్ చేసామంటే మొత్తంగా వచ్చేస్తాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి కడిగి అందులోనే వేసేస్తున్నాను. కొబ్బరి పాలు జుట్టుకి, మన చర్మానికి కాంతివంతానికి కూడా చాలా మంచిదంటండి. చాలామంది వాడుతూ ఉంటారు. ఇప్పుడైతే కొబ్బరి పాలు తీయడం అయిపోయింది. చూడండి, ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే అందులో ఏమైనా కొన్ని ఉంటే పాలు వచ్చేస్తాయండి. ఇలా చూడండి, ఇప్పుడైతే మొత్తంగా కొబ్బరి పాలు తీయడం అయిపోయింది. చూసారు కదా, ఎంత చిక్కగా మంచిగా ఉన్నాయండి. ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే గ్లాసులలో పోసుకొని త్రాగేయడమే అండి. షుగర్ కావాలనుకున్న వాళ్ళు షుగర్ వేసుకొని కూడా త్రాగొచ్చు, లేదా తేనె వేసుకునే వాళ్ళు తేనె కూడా వేసుకోవచ్చు. రోజు ఇలా ఒక గ్లాస్ తాగామంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ దొరుకుతాయండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు. మీ అందరికీ కొబ్బరి పాలు నచ్చుతాయని అనుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్క స్పూను షుగర్ అయితే వేసుకుంటున్నాను సరిపడేటట్టుగా.
చేసుకో.
చేసుకో.
మనకు పచ్చి కొబ్బరి అన్ని విధాల ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పచ్చి పాలు కూడా చాలా మంచివండి. అందుకోసమని కంపల్సరీ మనం కొబ్బరి వాడుతూనే ఉంటామండి. ఇంట్రెస్ట్గా కావాలంటే కొబ్బరికాయలు తెచ్చుకొని కూడా ఇలా రోజుకొకటి పగలగొట్టి మిల్క్ తీసుకోవచ్చండి. సింపుల్ అండి. కొబ్బరి మిక్సీ చేసి ఇలా తీసుకున్నామంటే కూడా ఈజీగా అయిపోతుంది. చూసారా, ఇప్పుడైతే షుగర్ కలిపాను, త్రాగుతున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీరు కూడా తాగండి, మీ పిల్లలకు కూడా త్రాగించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.